ఇది అటెండెన్స్ సార్ ఆగస్ట్ లో సార్ రాలా అక్టోబర్ ఎగ్గొట్టేసారు స్కూల్ అయ్యో టైఫాయిడ్ వచ్చిందా వెళ్ళా ఉంది మొత్తం రికవర్ సో అటెండెన్స్ కూడా పారామీటర్ సార్ స్కూల్ ర్యాంకింగ్ లో నీ పేరు శివకిషోర్ అయ్యా ఏం చేస్తావే నువ్వు లారీ డ్రైవర్ నీ వైఫ్ ఏం చేస్తుంది పార్వతి ఇంట్లోనే ఫోర్స్ అమ్మా అది కాకుండా ఇంకేమైనా ఆదాయం ఉందా ఎల్లుండి ఎంత పిల్లలు కొడుకు ఏం చేస్తాడు డ్రైవింగ్ అప్పుడే డ్రైవింగ్ పెట్టేశావ్ ఓకే चलो అప్నా ఎంత మంది লোক ఉన్నారు చదువుకోలేదా నువ్వు కూడా వాని మోటివేట్ చేయలేదా

అప్పటి కొంచెం కాంట్రవర్సీ బ్రీఫ్ చేశాను ఈ డ్రాప్ అవుట్స్ ఎవరు తెలిసిపోతుంది సార్లీ మానిటర్ చేసుకుని సిస్టమ్స్ మేము పెట్టుకోవచ్చు అది వస్తుంది అప్పడియా వస్తే ప్రతి ఒక్క స్టూడెంట్ ని ట్రాక్ చేసి క్యారియర్ బిల్డింగ్ ఇప్పటి నుంచే వర్క్అౌట్ చేయొచ్చు ఇయర్స్ ప్లానింగ్ ఇప్పటి నుంచి నాట్ ఓన్లీ ట్రాకింగ్ టైప్ ఆఫ్ కోర్సెస్ వాట్ టైప్ ఆఫ్ కలిబర్ వాట్ టైప్ ఆఫ్ స్కిల్స్ ది ఆర్ హవింగ్ ఐక్యూ ఏంటి అవన్నీ కూడా తీసుకుంటే మనకు ఒక ఐడియా వచ్చేస్తుంది దెన్ దాన్ని బట్టి ప్లానింగ్ చేస్తాం ఇక్కడ యూనివర్సిటీ ఉంది కాబట్టి ఎక్కువ ఇంట్రెస్ట్ ఏంటంటే మా వ్యవసాయం ఏ పనులు చేయాలని పండించి ప్రజలకు అందించాలనేది నా అంటే ఇప్పుడు ఎక్కువ ఫెర్టిలైజర్స్ తో పండిస్తున్నారు కదా సార్ దాని వల్ల మనిషికి హామ్ అవుతుంది అది నాకు చిన్నప్పటి నుంచి అనిపించేది అంటే ఫుడ్ హాస్పిటల్ కి వెళ్ళినా కానీ ఫుడ్ తీసుకోమని చెప్తారు కదా ఫుడ్ బాగోకపోతే ఇంకా ఏం తింటారు ప్రజలు అనేది ఒక ఆలోచన వచ్చింది నాకు అందుకే బెస్ట్ గా ఫార్మింగ్ చేసి నేచురల్ గా ప్రజలందరికీ అందించాలని రాష్ట్రంలో ఒక ప్రయోగం దొరుకుతాం తెలుసా ఫార్మింగ్ అని జీరో బడ్జెట్ నేచురల్ ఫార్మింగ్ ఏంటి ఏమి అమ్మా ఆ ఉన్నావు కాబట్టి ఇక్కడ ఏంటంటే ఎరువులు వేయకుండా క్రిమి సంహారక మందులు కొట్టకుండా అన్ని కూడా నేచురల్ గా పండించి ఆ పంట తీస్తున్నారు అంటే ఏమి దాంట్లో ఎరువులు వేయరు క్రిమి సంహారక మందులు ఉండవు ఏమి ఉండవు అదే మరి ఇప్పుడు డ్రోన్స్ ఇన్నా మధ్య కాలంలో డ్రోన్స్ ద్వారా పురుగు మందు కొడతా తెలుసా నీకు ఇప్పుడు అలాంటి నేచరల్ ఫార్మింగ్ కావాల్సినటువంటి మందు కూడా డ్రోన్ తో వడతారు. టెక్నాలజీ పెరిగింది కాబట్టి టెక్నాలజీ ఉపయోగించుకొని ఈ పని కూడా చేస్తారన్నమాట. దట్స్ గుడ్. సర్ ఇక్కడ ఇంట్రెస్ట్స్ ఇక్కడ సపోర్ట్ ఎక్కడ కావాలి గోల్స్ అండ్ ఆబ్జెక్టివ్స్ షార్ట్ టర్మ్ లాంగ్ టర్మ్ గోల్స్ 6 పర్సనల్ ఛాలెంజ్ వాట్ షీస్ ఫేసింగ్

இ கமெண்ட்ஸ் இஸ்டுனர் எடிட்டட் சோ ஆசிபி கூலி மார்க் செட் இஸ்டுனர் கமெண்ட்ஸ் பஸ்டர் இ கமெண்ட்ஸ் சூப்பரி அப்டேட் பாயிண்ட் பிஎஸ்ஏ டெம் சயின்ஸ் பைலா பைலா திஸ் இஸ் யுவர் ரைட்டிங் வன்ஸ் இன் எ இயர் எஸ் சார் இ பாக்கந்த இது டெர்ம் 1 சார் இதন্তা ஒன் டைம் ஃபில் பண்ணுங்க சார் இது டெர்ம் 1 இப்டி கேண்டி டெர்ம் 2 சார் இப்போ ஸ்டார்ட் பண்ணுங்க సో టర్మ్ టు మళ్ళీ ఫిల్ చేస్తారు సార్ సో మరి టర్న్ వన్ టర్న్ టర్మ్ టర్మ్ సార్ మార్క్స్ వచ్చేసి దేనిదార్ సో మార్క్స్ వచ్చేసి ఫార్మేటివ్ అసెస్మెంట్ వన్ అసెస్మెంట్ టు సబ్మిట్ అసెస్మెంట్ రీడింగ్ స్కిల్స్ రైటింగ్ స్కిల్స్ ప్రాజెక్ట్ వర్క్ ఎగ్జెంట్ అయ్యే మీరు ఫార్మేట్ అసెస్మెంట్ అంటే ఎట్లా చేస్తున్నారు మీరు అది సరే స్కూల్లో स्कूल में एग्जाम्स పెట్టின்றது ரெகுலர் एग्जाम्स ஆ एग्जाम्स சார் வாட் அபௌட் நிர்மாணாత్మకnten விடுதுனார் ஃபார்மட் 2 which one sir second நிர்மாணாత్మక முதம்பு இது ஃபார்மட் 2 ஆ ஃபார்மட் 2 கோட் சேம் ரைட்டன் எக்ஸாம் சார் ரைட்டன் எக்ஸாம் இன்டர்னல் எக்ஸாம் இன்டர்னல் இன்டர்னல் சார் ஸ்கூல்ல நெருவிஸ்தார் யா ஐ கேன் ஆஸ் ரெடி மேத்தமேடிக்ஸ்ல الاول சாம்பேட மேத்தமேடிக்ஸ் மேத்தமேடிக்ஸ்

ఎప్పటి చేస్తున్నారు కంప్లీషన్ ఆగస్ట్ సెకండ్ ఫార్మేట్ వన్ సమ్మె టు వన్ ఎప్పుడు కంప్లీట్ చేస్తారు డిసెంబర్ డిసెంబర్ ఎండ్ కంప్లీట్ అవుతుంది దెన్ ఇట్ విల్ గో గ్రేడింగ్ దట్ ఎగ్జామ్ ఫిబ్రవరి సెకండ్ వీక్ అంటే యూఆర్ డూయింగ్ నియర్లీ వన్ ఇస్ సిక్స్ అసెస్మెంట్ చేస్తుంది త్రీ ఫోర్ ఎగ్జామ్ दी लास्ट ऐ ऐनुअल ऐनुअल यु आर्वीट सीचर एक्सेस एंड सेफ्टी टीचर दिस ओके ओके इसको हम हम कर लेंगे आधे चिंता ओके अदर पीसेस एक्शन लेवल्यूशन लास्ट टाइम ओके ओके इसको हम हम कर लेंगे अब ये అవన్నీ కూడా మీరు నాకు అవన్నీ చేసిన తర్వాత హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ డిజేబిలిటీస్ కానీ హెల్త్ కార్డ్ ఇస్ దేర్ ఇది ఉంది ఇవి కూడా పెట్టి లెర్నింగ్ డిజేబిలిటీస్ ఉంటే వాట్ ఆర్ ఆల్ ది న్యూ టెక్నాలజీస్ అవైలబుల్ విల్ హైయర్ అవి కూడా వర్క్ అప్పుడు అప్పుడేంటంటే న్యూ టెక్నాలజీ తీసుకొచ్చి అలాంటి స్టూడెంట్స్ పైన స్పెషల్ అక్క ఇది ప్రపంచంలో ఎవ్రీథింగ్ ద సొల్యూషన్ యూ బ్రింగ్ దట్ సొల్యూషన్ విల్ డూ ఇట్ తర్వాత రెండోది మార్క్స్ వచ్చిన తర్వాత వన్స్ ఇవన్నీ అప్డేట్ చేయనాక కన్సర్న్ టీచర్ విల్ అప్డేట్ బై ఫోటో ఇట్ విల్ ఓట్ అంప్యూనర్ దిస్ మార్క్స్ పేరెంట్స్ అందరినీ మీరు పెట్టి పేరెంట్స్ కి ఈ మార్కులన్నీ కమ్యూనికేట్ చేయండి

ఒక్కొక్కసారి వాళ్ళు మిస్ అవుతారంటే కూడా మెసేజ్ కూడా మెసేజ్ రెండు చేయండి పుష్ మెసేజ్ లో యాప్ లో ప్రాబ్లం ఉంది డౌన్లోడ్ చేసుకోకపోతే పోదు నేను ఏమంటానంటే యూ డూ వాట్సాప్ మెసేజ్ వాట్సాప్ మెసేజ్ వెళ్ళిపోతుంది చూసుకుంటాడు ఎప్పుడు కావాలంటే అప్పుడు వాట్సాప్ ద్వారా గానీ లేకుంటే యాప్ గానీ డౌన్లోడ్ చేసుకుని చూసుకుంటాడు చూసుకుంటున్నావు కదా ానే వాడతావు కదా పాప విషయాలన్నీ మేము ఎప్పటికప్పుడు కొన్ని స్కూల్ నుంచి నీకు కూడా ఒక ఐడియా ఉంటుంది పాప బాగా అవుతుంది ఇంటర్ పరీక్షలు వచ్చాయి ఆ రిపోర్ట్ వస్తుంది అప్పుడు కూర్చొని పెట్టి మాట్లాడచ్చు పిల్లలతో అది బాగానే ఉంటుందా మీటింగ్ అనేది చాలా బాగా

ఏంటంటే సెండ్ దిసేజ్ వాట్సాప్ రెగ్యులర్ గా దానికి ఒక సీక్వెన్సీ పెట్టి సెంట్రల్ కంప్యూటర్ వెళ్తుంది అక్కడ నుంచి వెళ్ళిపోతుంది దెన్ వాళ్ళు ఇచ్చే ఫీడ్బ్యాక్ కూడా తీసుకొని అవి కూడా అప్డేట్ చేయండి ఇప్పుడు ఇలాంటి మీటింగు రెండు సార్లు పెడదాం అనుకో రెండు సార్లు మూడు సార్లు పెటరాలు పెట్టరావాలి పిల్లల మీద పిల్లల మీద పెట్టుబడి కదా పిల్లల మీద పెట్టుబడి యూ మేక్ స్కూల్ వాళ్ళు కూడా మ్యాండేటరీ అందరికి చెల్లన్ ఈజ్ అవర్ ఓకే గుడ్ ఇక్కడ ఇక్కడ నాకు ఇవి వచ్చిన తర్వాత టెన్త్ క్లాస్ నుంచి కంప్యూటర్ అవేర్నెస్ కూడా తీసుకురావాలి కంపల్సరీగా నైన్త్ అండ్ టెన్త్ లో కంప్యూటర్ క్లాసెస్ కూడా నేను ఇప్పుడు ఫర్ ఆల్ స్కూల్స్ యూ వాంట్ డూ కంప్యూటర్ ల్యాబ్ సార్ ప్రాజెక్ట్ గా నో ఎస్టిమేట్ చేసేసి ఫ్రమ్ ఫస్ట్ గ్రేడ్ ఆల్సో పర్సనలైజ్ అడాప్టర్ లర్నింగ్ ప్లాట్ఫామ్ క్రియేట్ చేస్తే గ్రేడింగ్ అనేది యాక్చువల్లీ ఫోర్త్ ఫిఫ్త్ గ్రేడ్ స్టార్ట్ చేసేసి ఇది మన ప్రోగ్రామింగ్ కూడా స్టార్ట్ చేసి కస్టమైజ్ కంటెంట్ క్రియేట్ చేయాలని లక్ష్యం వీఆర్ వర్కింగ్ ఇట్ అవుట్ అది చేసి ప్రెసెంట్ చేస్తాం అది ప్రెసెంట్ చేయండి నాకేంటే నేను ఏమంటారంటే స్కిల్ అప్గ్రేడేషన్ యాటిట్యూడ్ బేస్ చేసుకొని ఫస్ట్ నుంచి వాళ్ళల్లో ఏ లెవెల్ ఆలోచన ఉంది అమ్మాయి అగ్రికల్చర్ అనేది నేచురల్ ఫార్మింగ్ అనేది యూ హ్యావ్ టు ఫోకస్ ఆన్ ఆ కంటెంట్ ఆ సబ్జెక్టు ఆ స్కిల్స్ ఆ నాలెడ్జ్ ఇక్కడ నుంచి ఇంట్రెస్ట్ వెల్ బికమ్ హర్ ఆలోచెస్ ఫ్యూచర్ ఒకవేళ అడాప్ట్ చేసుకుంటే మళ్ళీ మార్చుకుంటుంది ఆలోచనలు వచ్చిన అన్వేజ్ కానీ ఒక ఐడియా ఒక ఐడియాకి వచ్చినప్పుడు దాన్ని మనం లాజికల్ గా తీసేస్తాము ఓకే గుడ్ మంచిదయా చాలా సంతోషం జస్ట్ మన శాఖ వాళ్ళు హెల్త్ కార్డ్ చేస్తున్నారు సర్ దే ప్యారల్లీ స్టార్టింగ్ టెస్ట్ అని కూడా నిర్వహిస్తాము ఫీడ్బ్యాక్ ఇస్తాము ఇక్కడ ఈ టెస్ట్లు అయిన తర్వాత మీరు నాకు డిజిటల్ ఇది

కాబట్టి నాకు అది అయినాక మీరు ఇది కూడా వర్కౌట్ చేస్తే ప్రివెంటివ్ హెల్త్ కెట్టబోవాలి చిన్నప్పటి నుంచి ఆ అమ్మాయి ఇప్పుడు చెప్తా ఉంది ఆలోచన ఏంటి ఎక్కడ హాస్పిటల్ పోయిన ఫుడ్ అంటారు కదా సార్ షీజ్ ఆవిడ అమ్మాయి ఆలోచన ఫుడ్ యాజ్ ఎ మెడిసిన్ కిచెన్ యాజ్ ఎ ఫార్మసీ మన మంచి ఫుడ్ తింటే బాగుంటుంది ఆరోగ్యం మళ్ళీ నెక్స్ట్ లెవెల్ వెళ్ళింది ఇంగ్రీడియంట్స్ వాడే ఇంగ్రీడియంట్స్ నేచురల్గా ఎరువు లేకపోతే బాగుంటుంది కదా అని ఆలోచనకి వెళ్ళి కానీ ఇప్పుడు ఏ ఫుడ్ ఎంత తినాలి అనేది కూడా నేర్చుకోవాలి పర్సనల్ హ్యాబిట్స్ హెల్త్ కానీ న్యూట్రిషన్ కానీ ఇలాంటివి కూడా మీరు హై స్కూల్ నుంచి స్టార్ట్ చేయాలి कंसल्टेशन कंसल्टेशन न्यूट्रिशन कंसल्टेशन न्यूट्रिशन एज अ सब्जेक्ट वोड़ा एक्स्ट्रा सब्जेक्ट सर वन बिल पेचेम सर अग्रवाल सर रिटायर्ड गवर्नमेंट ऑफ इंडिया सेक्रेटरी इज रनिंग दिस टॉपिक से संबंधित कौन सिलेबस इज हेल्पिंग अस सर वर्कआउट చేయండి दैट विल हेल्प रेमेंडर्स ये टाइप ऑफ फूड మాకు ఇంకా పేరెంట్స్ ఎక్కువ మంది రావడం వల్ల చాలా ప్లెస్ అవుతుంది మామూలు ఇలాంటివి మాకు పేరెంట్స్ తో టైం ఇంట్రాక్ట్ అనేది చాలా తక్కువగా ఉంటుంది గవర్నమెంట్ అంటే మీకు ఈజీ అయిపోయింది ఇప్పుడు వస్తారు కోసం మాట్లాడతారు వాళ్ళు కూడా మీ మాట వింటారు పిల్లల యొక్క డేటా అంటే వాళ్ళకి చెప్పడం వాళ్ళ పిల్లల గురించి వాళ్ళ డేటా మాకు చెప్పడం మాకు కొద్దిగా మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ చేయడానికి చేయదాన్ని అంటే మీరు చెప్పిన కూడా పిల్లలు వింటారు మీ తల్లిదండ్రులు కూడా చెప్తారని భయం ఉంటుంది మీ నాన్న చెప్తారా యా దట్ క్యారియర్ ఇప్పుడే కదా ఇంకొక ఐదేళ్లు పది ఏళ్ళు కష్టపడింది అనుకోండి ఆ పాప మాక్సిమం సెవెన్ ఎయిట్ ఇయర్స్ కష్టపడి జీవితాంతం బాగుపడుతుంది ఈ పేదరికో నుంచి మీ నాన్న డ్రైవర్ అమ్మా నువ్వు బాగా చదువుకున్నావు అనుకో మీ నాన్న చూసుకోవచ్చు నీ జీవితం బాగుంటుంది ఫ్యూచర్ నీకు బ్రహ్మాండంగా ఉంటుంది అది మీ ఆలోచన ఏదైనా సాధ్యం ఓకే గారి పేరు ఓకే నా ఫోటో దిగుతారా ఇట్లా రండి ముగ్గురు రండి ముగ్గురు రండి ఇట్లా ఇరా సుబారావు ఇరా అమ్మ ओके?